Bhagavad Gita 62వ రోజు 16వ Slokam. నాసతో విద్యతే భావో నభావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతః తనయోస్తత్వాదర్శభిః. నా అసతః విద్యతే భావః నా అభావః విద్యతే సతః ఉభయోః అపి దృష్టః అంతః అనయోః తత్వదర్శభిః. అసతః అనిత్యమైన దానికి భావః ఉనికి న విద్యతే లేదు, సతః సత్యమైన దానికి అభావః లేకపోవుట న విద్యతే లేదు, అనయోః ఈ ఉభయోః అపి రెండింటి యొక్క తు నిర్ణయము తత్వదర్శాభిః తత్వజ్ఞానుల చేత దృష్టః దర్శించబడినది. అనిత్యమైన దానికి ఉనికియే లేదు, సత్యమైన ఆత్మకు లేమి అనునది లేదు. ఈ విధముగా ఈ రెండింటి యొక్క వాస్తవ స్వరూపములను తత్వజ్ఞాని అయిన వాడే దర్శించును.
The ephemeral has no existence. The true Self soul has nothing like no deficit. Thus, only the philosopher sees the true nature of both.
The impermanent has no existence అంటే అసలు ఇంపర్మనెంట్ అయిన దానికి, అనిత్యమైన దానికి ఉనికే లేదు. లైక్ మన బాడీ అయినా ఎనీ మెటీరియల్ ఎగ్జిస్ట్ అంటే బాడీకి దెబ్బ తగిలింది, రక్తం వచ్చింది అని అనుకుంటాం, కానీ దీనికి ఎగ్జిస్టెన్సే లేదు. అసలైన ఆత్మ అంటే నిజమైన సత్యమైన ట్రూ సోల్కి ఇది మాత్రం ఎప్పటికీ ఎగ్జిస్టెన్స్లోనే ఉంటుంది, అంటే దానికి లేం లోటు అనేది లేదు. సో ఈ విధంగా ఇలాగా ఈ రెండింటి మధ్య దస్ ఈ బోత్ ఆఫ్ these నేచర్స్ని ఒక ఫిలాసఫర్ చూడగలుగుతాడు. సో నువ్వు ఈ అశాశ్వతమైన వీటి గురించి, బాడీ అని, బంధువులని, చుట్టాలని వీటి గురించి ఏడవకు. ఆత్మ నిత్యమైంది, సత్యమైంది. సో దానికి లేమి అనేది అయితే లేదు, డిఫిసిట్ లేదు, దీన్ని చూడు అని చెప్తున్నాడు.